హరే కృష్ణ భక్తులు కృష్ణుని ఎందుకు సేవిస్తారు అంటే ఆ దేవదేవునితోటి అన్ని రసాలు అనుభవించాలన్నటువంటి దృక్పథంతో. ఒకసారి రాధారాణి, గోపికలు వీళ్ళందరూ కూడా ముత్యాల హారాలు తయారు చేస్తున్నారంట. కృష్ణుడు గోపాలుడు వెళ్ళారు, వెళ్ళి చూస్తున్నారు. వాళ్ళు సీరియస్గా ఆ ముత్యాలన్నీ మాలలు కడతా ఉన్నారు, మంచి ఆభరణాలు చేస్తా ఉన్నారు. అప్పుడు కృష్ణుడు వెళ్ళి, ఏ రాధే, చాలా చక్కగా ఉన్నాయి ముత్యాల హారాలు, నాకు ఇస్తావా అన్నాడు. ఇస్తే ఏం చేస్తావు అనింది రాధారాణి. నా గోవులకు అలంకరించుకుంటానన్నాడు. ఏంది ముత్యాల హారాలు? అప్పుడు రాధారాణి అంటుంది, ఏంటి ఇంత విలువైనటువంటి ముత్యాల హారాలు గోవులకు అలంకరించుకుంటావా అంటే అక్కడ భగవంతుడు మానవాళికి ఒక సందేశం ఇస్తున్నాడు. గోవు యొక్క విశిష్టత ఏంటి? గోబ్రాహ్మణ హితాయచ. గోవు మొదట బ్రాహ్మణుని కన్నా ముందు నాకు గోవు పూజనీయం. గోమాత అన్నారు, గోమాత అన్నారు. ఈరోజు గోవు యొక్క విలువ తెలియకుండా మనం ఏం చేస్తున్నాం? విపరీతమైన గోవధ. అందుకనే ప్రకృతి వైపరీత్యాలు ఈ మధ్య చూసాం, తుఫాన్లు లేకపోతే భూకంపాలు, ఇవన్నీ కూడా ఎక్కువ ఎక్కడ గోవధ జరుగుతుందో ఆ దేశాల్లో విపరీతంగా జరుగుతూ ఉందన్నమాట. గోవు భూదేవి యొక్క ప్రాతినిధ్యం. గోవుని మనం పూజించాలి. అందుకనే కృష్ణదేవరాయల యొక్క కొలువులో ఒక పండితుడు వస్తాడు. వచ్చి ఏ జంతువు యొక్క పాలు విలువైనటువంటివి అంటాడు. అప్పుడు తెనాలి రామకృష్ణుడు కూడా కూర్చొని ఉంటాడు అక్కడ. ఏ జంతువు యొక్క పాలు విలువైనటువంటివి అంటే అప్పుడు తెనాలి రామకృష్ణుడు ఏమంటాడంటే మేకపాలు అంటాడు. అందరూ గోవు పాలు అంటారు, నేనేమో మేకపాలు అంటాడు, లేదు గోవు పాలు అంటారు, లేదు మేకపాలు అంటాడు. కృష్ణదేవరాయలకి ఏమయ్యా ప్రతి దాంట్లో కూడా వికటమేనా నువ్వు, మేకపాలు అంటావేంటి, విశిష్టమైన పాలు అని. అప్పుడు తెనాలి రామకృష్ణుడు అంటాడు, స్వామి అతనేం అడిగాడు అంటాడు, విలువైనటువంటి జంతువు పాలేంటి అన్నాడు. జంతువు పాలేమిటి అన్నాడు కాబట్టి నేను మేకపాలు అన్నాను, మరి గోవు పాలు కాదా అన్నాడు కృష్ణదేవరాయలు. అప్పుడు తెనాలి రామకృష్ణ అన్నాడు, గోవు జంతువు కాదు, దేవతా స్వరూపం. ముక్కోటి దేవతలు కొలువున్నటువంటి గోమాతని నేను జంతువుగా భావించను, దేవతా స్వరూపంగా భావిస్తాను. అందుకని జంతువు పాలంటే మేకపాలన్నాను, జంతువు పాలంటే మేకపాలన్నాను. సో ఆ ముత్యాల హారం తయారు చేసి నీకు ఇస్తే ఏం చేస్తావు? గోవుకేసుకుంటా, గోవులకేసుకుంటాను. ఏంటి, ఎంత విలువైనటువంటి ముత్యాల హారాలు గోవులకేసుకుంటావా? పో చాలు కానీ పో అని. కృష్ణుడు చాలా, నేను కూడా ఈ ముత్యాలు పండిస్తానులే అంటే వెళ్ళాడు. యశోదమ్మ దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి, అమ్మా మన ఇంట్లో ముత్యాలు లేవే అని అడిగాడు. ఎందుకు లేవురా కన్నయ్య, నీకోసం చాలా ఆహారాలు చేసి పెట్టాను కదా. అమ్మ అవన్నీ నాకు కావాలన్నా. ఎందుకు నాన్న అని. అమ్మా నేను ముత్యాల పంట వేయాలనుకున్నా నేను. ముత్యాల పంట ఏంట్రా? అవునమ్మా నేను చూశాను కదా, నాన్నగారు ఏదన్నా పంట వేయాలంటే, ఏదన్నా ధాన్యం కావాలంటే ఆ ధాన్యాలు భూమిలో వేస్తాడు, అవి చెట్లు వస్తాయి, వాటి నుంచి పంట వస్తుంది. అట్లాగే నేను కూడా ముత్యాలు భూమిలో వేసి ముత్యాల చెట్లను పెంచి ముత్యాలు కాయిస్తానన్న. అరే ధాన్యాలంటే అట్లాగా పండుతాయిరా, ముత్యాలు మాత్రం సముద్రంలో చిక్కుతాయి అవి. అమ్మ నువ్వేం చెప్పొద్దు నాకు, ఇవన్నీ ఎందుకు చెప్తున్నావంటే నీకు అసలు నా మీద ప్రేమ లేదు. ఈ లాజిక్లు కూడా పిల్లలకి ఆయన దగ్గర నుంచి వచ్చాయి. ఎవడన్నా పిల్లోడు ఏమన్నా అడుగుతాడు, అమ్మ ఇవ్వలేదనుకోండి, అమ్మ అసలు నీకు నా మీద ప్రేమే లేదు లేవే, అందుకే ఇవ్వను అంటున్నావు లేవే. సెంటిమెంట్ డైలాగులు. ప్రతిదీ ఈ సృష్టిలో మానవుడు చేసే ప్రతి పని కూడా ఎక్కడి నుంచి మూలం అంటే అక్కడి నుంచే. ఆయన యశోదమ్మని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, అంతే లేవే, నువ్వేదో నా మీద ప్రేమ ఉన్నట్టు నటిస్తావు కానీ అసలు నీకు ప్రేమ లేదు, నేను అడిగింది ఇస్తేనే కదా నిజంగా ప్రేమ ఉన్నట్టు, ముత్యాలు ఇవ్వనట్టు. అది కాదురా, ముత్యాలు పంట వేయర్రా, నీకు అర్థంగా. అమ్మ నువ్వన్నీ ఆపేయి, నాకు తెలిసి నాన్నగారు పంట ఎట్టేసి బాగా చూశాను నేను, నాకు ముత్యాలు ఇచ్చేవి అన్నాడు. సరేనని చెప్పి ఆమె భోషానం తెరిచి లోపల ఉన్నటువంటి ముత్యాలన్నీ ఇచ్చేసింది. కృష్ణుడు ఏం చేశాడు, గోపాలను తీసుకెళ్ళి పొలం దున్నేశాడు. దున్నేసి ఈ ముత్యాలు వేసాడు. మళ్ళా ఇక్కడ చూడండి, జీవుడికి పదే పదే భగవంతుడు సేవించుకొని తరించే అవకాశాన్ని ఇస్తాడు. ఇప్పుడు వీళ్ళందరూ వచ్చారు దేవాలయానికి, అవకాశం ఇచ్చాడు రావాలని దేవాలయానికి. కానీ అసలు ఈ మనుష్య జీవితం దేనికి, దేవాలయానికి ఎందుకు వచ్చాము, మనం దీన్ని ఎట్లా ధన్యం చేసుకోవాలా, మోక్షం పొందాలా అని ప్రయత్నం చేసే వాళ్ళు ఎవరన్నా ఒక్కరుంటే వాళ్ళకి ఆ అవకాశం లభిస్తుంది. లేకపోతే ఏదో వచ్చారు వెళ్ళారు, దండం పెట్టుకున్నారు వెళ్ళారు, ఏదో వేడుకున్నారు, స్వామి మా అబ్బాయికి పెళ్లి కావాలని ఒకరు, డబ్బులు బాగా రావాలని ఒకరు, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఆరోగ్యం బాగుండాలా, ఏదో వాళ్ళ యొక్క మానసిక స్థితిని బట్టి ఏదో కోరుకున్నారు వెళ్ళిపోయారు. అసలు విషయం తెలుసుకోవాలి. అయితే అవకాశం అయితే వచ్చింది, అవకాశం అయితే అట్లాగా భగవంతుడు జీవులందరికీ అవకాశం ఇస్తూ ఉంటాడు. కానీ ఎవడు వినియోగించుకుంటాడు వాడు ధన్యుడు. మళ్ళీ ఇప్పుడు ఈయన పంట వేశాడు కదా, ఈ గోపికా స్త్రీలందరూ కూడా పెరుగు పాలు తీసుకొని పోతున్నారు వ్యాపారానికి. అప్పుడు కృష్ణుడు వాళ్ళని ఆపాడు, ఆగండి ఆగండి ఆగండి. ఏంటన్నాడు, ఈ పాలు పెరుగు నాకు ఇస్తారా అన్న. ఎందుకన్నా, ఈ పంట వేసాను కదా ముత్యాల పంట, దానికి ఎరువులాగా వాడతాను, కొంచెం ఇస్తారా పాలు పెరుగు? ఏంటి ముత్యాల పంటకు మళ్ళా పెరుగు పాలు అదొక వ్యర్థం, ఆ ముత్యాలన్నీ పోతాయి నాశనం అయ్యి, మళ్ళీ ఈ పెరుగు పాలు కూడా పోతాయి నాశనం అయ్యి. ఓ పోండి చాలు. కానీ నీ మూర్ఖమైన సేద్యం అదే పండించడం, నీ అంత గొప్ప రైతును మేము ఎక్కడ చూడలేదు. ఆ ముత్యాల పంట, దానికి మళ్ళా పెరుగు పాలు అదంతా ఎరువు, ఆహా చాలు చాలు కానీ పో. చూడు రాధా, ఈ పంట వస్తుందా, చక్కగా వస్తుందా, అప్పుడు తెలుస్తుంది నీకు దాని విలువ ఏంటో. ఏంటి చక్కగా వచ్చేది, ముత్యాల చెట్లు రావు, ముళ్ళ చెట్లు వస్తాయి, ఓ పో చాలు కానీ అని చెప్పి రాధారాణి వెళ్ళిపోయింది. మళ్ళా కృష్ణుడు ఏం చేశాడు, ఆ అమ్మ దగ్గరికి వెళ్ళాడు. అమ్మ అమ్మ, ఈరోజు మన గోశాలలో నుంచి వచ్చిన పాలు పెరుగు అంతా నాకు కావాలి. ఎందుకన్నయ్యా అని. ఎందుకంటావేంటే ముత్యాల పంట వేసాను కదా, దానికి ఎరువుగా వాడుకునేదానికి. ఏంటి ముత్యాల పంటకి పాలు, ముత్యాలే వేస్ట్ అని చెప్పి నేను అనుకుంటుంటే మళ్ళా పాలు పెరుగు కూడా వేయాలనా? ఏమే మళ్ళా నీ బుద్ధి చూపించావా తల్లి, నా మీద నిజంగా ప్రేమ లేదు కదా నీకు. ఒరే నాయన, ప్రతిసారి ప్రేమ లేదు ప్రేమ లేదు అని నన్ను చంపద్దురా, నీకు ఎన్ని కావాలో తీసుకెళ్ళు, అన్నీ నీకోసమే కదా ఉండేది, తీసుకెళ్ళు అని చెప్పి చెప్పిందండి. అని తీసుకొని ఆ పెరుగు పాలు తీసుకెళ్ళి ఆ ముత్యాల పంటకేసాడు. మొలకలు వచ్చాయి, అందరు చూస్తున్నాక మొలకలు వచ్చాయి. భగవంతుడు కదా, రాతి నుంచి కూడా ఏమన్నా సృష్టించగలడు ఆయన. ఆయన కాందంటూ ఏముంది చెప్పండి. మొలకలు వచ్చాయి, మొలకలు వచ్చాయి, ముత్యాల పువ్వు పూసింది, ముత్యాల కాయ కాసింది, ముత్యాల పండు పండింది. అది కూడా ఎట్టున్నాయంటే రకరకాల సైజులు, రకరకాల రంగులు. మనకు తెలిసిన ముత్యాలు ఏంటి అంటే తెల్లగా ఉంటాయి అంతేనన్నమాట. కానీ కృష్ణుడు వేసినటువంటి తోటలో ఉన్నటువంటి ముత్యాలు ఏంటి అంటే ఎన్ని రంగులు ఈ సృష్టిలో ఉన్నాయి ఆ రంగులన్నీ కూడా ఉన్నాయి. ఎన్ని సైజులు ఉన్నాయో అన్ని సైజులు ఉన్నాయి. అవన్నీ పూసిన తర్వాత వాటన్నిటినీ కోసి చక్కగా మంచి ప్యాటర్న్లో మొదట పెద్దది, దాని తర్వాత చిన్నది, దాని తర్వాత ఇంకొంచెం చిన్నది, అట్లాగా సైజుల వారీగా మంచి డిజైన్స్ తోటి ముత్యాల హారాలన్నీ తయారు చేస్తారు. ఈ రాధారాణి గోపికలు చూశారు, ఏ కృష్ణయ్య కృష్ణయ్య మాకు కూడా ముత్యాలు ఇవ్వవు అంటూ వచ్చారు. ఓ పొండి, అప్పుడు అడిగితే మీరు ఇవ్వలేదు, ఇప్పుడు ఇస్తాననుకున్నారా, సమస్య లేదు, నేను ఇవ్వను పోండి. అప్పుడు రాధారాణి అంది, ఆహా ఇవ్వకపోతే ఏంటో, మీరు పంట వేయగలిగింది మేమేమా, మేము కూడా వేస్తాం పంట అని చెప్పి వాళ్ళ ఇళ్ళలో ఉన్నటువంటి ముత్యాలన్నీ తీసుకొని కృష్ణుడు ఏదైతే పద్ధతిని అవలంబించారో అదే పద్ధతిలో వాళ్ళు కూడా పంట వేశారు. వచ్చాయి మొలకలు, చెట్లు కూడా పెరిగాయి, కానీ ముళ్ళ చెట్లు, అన్ని ముళ్ళ చెట్లే, ముళ్ళ పొదలు. అప్పుడు అరే అరే అదేంటి కృష్ణయ్య, నువ్వేస్తే ఏమో పంట బాగా వచ్చింది, మేమేస్తే మీరు చెప్పారు కదా నాకు ముళ్ళ చెట్లు వస్తాయని, ఎవరికి వచ్చాయి ఇప్పుడు ముళ్ళ చెట్లు, మీకు వచ్చాయి చూడండి అని చెప్పి. అంటే అన్ని రసాలు ఉన్నప్పుడే మాధుర్యం. ఆ కృష్ణుని లీలల్లో ఏంటి అంటే ఆ నవరసాలు ఉట్టిపడుతూ ఉంటాయి. జీవుడికి కావలసినటువంటివన్నీ రసాలు ఉంటాయి. ఆ యొక్క గోపికలు కూడా వెన్న చిలకడానికి ముందే రాత్రంతా కలలు కంటారంట. ఏమని అంటే, ఈరోజు కృష్ణయ్య మా ఇంటికే వెన్న అపహరణకి రావాలా అనేటువంటి మెడిటేషన్లో వాళ్ళు వెన్న చిలుకుతారంట. మొన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాడంట, ఇంతకుముందు వాళ్ళ ఇంటికి వెళ్ళాడంట, మన ఇంటికి ఎందుకు రావట్లేదు కృష్ణయ్య, ఈ రోజు వెన్న అపహరణకు మన ఇంటికి రావాలని చెప్పి కలలు కంటూ. బృందావనంలో ఉన్నటువంటి వారందరి యొక్క ధ్యేయం ఒకటేనమాట, ఏదో ఒక రకంగా కృష్ణునికి సేవ చేయాలా. ఇంకా వాళ్ళ ఊపిరి పీల్చినా ఊపిరి వదిలినా వాళ్ళ ధ్యాస అంతా కూడా ఆ కృష్ణుని సేవలో మనం ఎట్లా మనల్ని కైంకర్యం చేసుకోవాలా అనేటువంటి. ఈ రాధారాణి గోపికలు చాలా కలత చెందారంట. చూడు చూడు, మనం ఉన్నటువంటి ముత్యాలన్నీ కూడా ఆ కృష్ణుని చూసి ఏదో చెప్తారు కదా, పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టుగా మనం అన్ని వృధా చేసేసుకున్నాం, ఇప్పుడు ఉన్నది కూడా పోయింది మనకు అని చెప్పి దిగాలుగా చెట్టు కింద కూర్చోన్నాడు. అప్పుడు కృష్ణుడు ఈ యొక్క ముత్యాలతోటి చక్కగా ఆభరణాలు చేసి బంగారు పెట్టెల్లో వాటిని పెట్టి బహుమతిగా శ్రీమతి రాధారాణికి, గోపికలకు అందరికీ కూడా వాటన్నిటిని కూడా పంపించాడు. సో ఈ రకంగా భగవంతుడు ఏంటి అంటే, తర్వాత ఇంకోటి కూడా చెప్తాను, ఆయన వెటకారాలకి పరాకాష్ట. బిల్వమంగళ ఠాకూరు ఆయన కళ్ళు పోగొట్టుకున్నాడు. ఈ కామపూరితమైన నేత్రాలు ఉన్నాయని చెప్పి కళ్ళు పోగొట్టుకున్నాడు. ఆయన బృందావనానికి వెళ్ళాడు భక్తి చేసుకునేదానికి. ఆయన కళ్ళు లేవని చెప్పి ఆయనకు సేవలు చేయడానికి ఎవరు వచ్చేవాళ్ళు? కృష్ణుడు స్వయంగా వచ్చేవాడు. కృష్ణుడు స్వయంగా వచ్చేవాడు. రోజు భగవంతుడు బిల్వమంగళ ఠాకూర్కి బట్టలు ఉతికి పెట్టేవాడు, భోజనం వండి పెట్టేవాడు. ఆయన కృష్ణ కరుణామృతం అన్నటువంటి గ్రంథం చెప్తే ఆయన అంధుడు కదా, రాయలేడు. ఆయన చెప్తూ ఉంటే కృష్ణుడు రాశాడు దాన్ని, కృష్ణుడు స్వయంగా రాశాడు దాన్ని. అంతా రాసిన తర్వాత బిల్వమంగళ ఠాకూర్ అడిగారు, నాయనా జీవిత ధ్యేయంగా రాశాను ఈ గ్రంథాన్ని, ఎట్లా వచ్చింది నాయనా అన్నాడు. అంటే స్వామి అద్భుతం, ముత్యాలంటే అక్షరాలతోటి చక్కగా రాశాను, అయితే చిన్న పొరపాటు జరిగిపోయిందన్న. ఏంటి ఆ పొరపాటు అన్న? రాస్తూ ఉంటే చేయి తగిలి సిరా అంతా ఆ పుస్తకం మీద పడిపోయింది, ఒక అక్షరం కనిపించట్లేదు, మొత్తం సిరా కప్పబడిపోయింది అన్న. చిన్న పొరపాట.
జీవితం అంతా నేను చెప్పినటువంటి కావ్యాన్ని శరాబు పోసేసి దొర్లిచ్చేసి కనపట్లేదు అంటున్నావు, చిన్న పొరపాటు అంటున్నావు. బిల్వమంగళ ఠాకూర్కి చాలా కోపం వచ్చిందంట. ఎడం చేత్తో కొట్టాడంట కృష్ణుడిని. నన్నే కొడతాడా అని చెప్పి అలిగి వెళ్ళిపోయాడంట. అంటే చూడండి, వెటకారాలు గోదావరి వాళ్ళకి కాదు, కృష్ణుడికి దగ్గర నుంచి వచ్చాయి ఈ వెటకారాలు. అన్నీ చక్కగా రాసేసారని చెప్పి మళ్ళా కొట్టడం. సో ఈ రకంగా భగవంతుడు ఏంటి అంటే భక్తులతోటి రకరకాలైనటువంటి రసాలు. ఆటలాడేటప్పుడు దొంగ పడితే మాత్రం తప్పించుకునేదానికి ప్రయత్నించేవాడి. ఎక్కువ దొంగ ఆయనే పెట్టేవాడంట భక్తులకు ప్లెజర్ ఇవ్వడానికి. దొంగ పెట్టాలనుకున్నప్పుడు రకరకాల రీజన్స్ చెప్పేవాడంట. చూడు, చీకటి పడిపోయింది, టయానికి ఇంటికి వెళ్ళకపోతే అమ్మ చాలా కోపగిస్తుంది, అందుకని రేపు పెడతాను దొంగ, ఈ రోజుకి నన్ను వదిలేయండి. ఏంటి దొంగ అప్పు పెడతావా? కుదరదు, ఈరోజే పెట్టాలని. నేనేమన్నా మీలాగా సామాన్యమైనటువంటి పిల్లోడు అనుకున్నారా? నందమహారాజు యొక్క కుమారుని, అంటే యువరాజుని. ఏ దొంగ పెట్టడానికి ఏదేదో మాట్లాడుతున్నాడు. ఇట్లాగా భగవంతుడు కూడా ఆయన ఏదేదో రీజన్లు చెప్తా ఉన్నాడు, ఏదేదో రీజన్లు చెప్తా ఉన్నాడు. గర్గముని చెప్పాడు కదా, అసలు మీకేమన్నా ఐడియా ఉందా? ఏమని చెప్పాడు గర్గముని? ఈ పిల్లోడు సామాన్యుడు కాదు, సాక్షాత్తు నారాయణుడు అని. నారాయణుడైనటువంటి నా చేత దొంగ పెట్టించుకుంటారా బలవంతంగా? ఏమన్నా బుద్ధి ఉందా మీకు? ఓరే ఓరే ఓరే, ఈరోజు ఏంట్రా కృష్ణుడికి ఏమైందిరా? దొంగ పెట్టడానికి బోనిచ్చి ఒకప్పుడేమో యువరాజు అంటాడు, ఇంకొకప్పుడేమో నారాయణుడు అంటాడు, ఇవన్నీ మాకు అనవసరం, దొంగ పెట్టేళ్ళు అంటే ఆచార్యులు ఏం చెప్తారు అంటే, వాళ్ళు నిజంగానే అమాయకత్వం, భగవంతుడు దేవదేవుడు అనేటువంటి కాన్సెప్ట్ వాళ్ళకి తెలియదు. ఆ గోపికలకు అందరికీ కృష్ణుని ఐడెంటిఫికేషన్ ఏంటి అంటే ఆ కృష్ణుడు వాళ్ళ ప్రియుడు అంతే, ఇంకా వేరే ఐడెంటిఫికేషన్ లేదు వాళ్ళకి.